Tollywood senior hero megastar Chiranjeevi garu 6 పదుల వయసులో కూడా యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తూ దూసుకెళ్తూ ఉన్నారు. megastar chiranjeevi గారి కెరీర్లోనే 150వ చిత్రంగా vishwambhara తెరకెక్కుతోంది. ఈ సినిమాలో మెగాస్టార్ గారికి జోడీగా త్రిష నటిస్తోంది. కాగా ఈ సినిమాకు డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. chiranjeevi గారి కెరీర్లోనే ఈ మూవీ భారీ బడ్జెట్ మూవీగా తెరకెక్కుతోంది. అలాగే ఈ మధ్యకాలంలో chiranjeevi గారి నుంచి ఎలాంటి ఫ్యాంటసీ మూవీ రాలేదు. మరి ఈ మూవీ ఆ లోటును భర్తీ చేస్తుందేమో చూడాలి. మరి ఈ మూవీలో త్రిషతో పాటు మరో ఇద్దరు హీరోయిన్స్ కూడా ఉండబోతున్నారు. ఇకపోతే ఈ మూవీ నుంచి తాజాగా ఒక క్రేజీ అప్డేట్ని రివీల్ చేశారు మేకర్స్. ఆగస్టు 22న chiranjeevi గారి బర్త్డే సందర్భంగా vishwambhara మూవీ టీజర్ని రిలీజ్ చేయనున్నారట మేకర్స్. దీంతో chiranjeevi గారి ఫ్యాన్స్ ఖుషి అయిపోతున్నారు. మరి ఈ టీజర్ ప్రేక్షకులను ఏ విధంగా మెప్పిస్తుందో చూడాలి మరి. అలాగే vishwambhara మూవీని 2025 జనవరి 10న రిలీజ్ చేయనున్నట్లు ఆల్రెడీ ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. మరి ఎంతవరకు అనుకున్న ప్రకారం అవుతుందో చూడాలి మరి. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు తన కెరీర్లోనే 150 సినిమాగా ఈ సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి vishwambhara టీజర్ పూనకాలేని చెప్పుకోవచ్చు. ఇకపోతే megastar chiranjeevi గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన పెద్ద కూతురు నిర్మాణంలో 157 సినిమాలో బిజీ కానున్నారు megastar chiranjeevi గారు.